నానమ్మ, మంచి పాట పాడే.
అంబరావే పరమ కళ్యాణి సంబపుత్రి తల్లి కాలమ్మ, అంబరావే సంబ కళ్యాణి సంబపుత్రి తల్లి కాలమ్మ, పప్పు పలహారం పడి ముద్దలమ్మ, గుప్పున్న మహిషాక్షి గుమగుమలమ్మ, అమ్మరావే పరమ కళ్యాణి సంబపుత్రి తల్లి కళ్యాణి. కమ్మారి వారింట్ల గడియ నిల్వమ్మ, గంట పూజలు నీకు గాగిద్దురమ్మ, పప్పు పలహారం పడి ముద్దలమ్మ, గుప్పున్న మైసాక్షి గుమగుమలమ్మ, అంబరావే పరమ కళ్యాణి సంబపుత్రి తల్లి కాలమ్మ. కాశయ్య వారింట్ల గడియ నిల్వమ్మ, గంట పూజలు నీకు దాగిద్దురమ్మ, పప్పు పలహారం పడి ముద్దలమ్మ, గుప్పున్న మైసాక్షి గుమగుమలమ్మ, అంబరావే పరమ కళ్యాణి సంబపుత్రి తల్లి కాలమ్మ. ఒడ్లల్ల వారింట్ల గడియ నిల్వమ్మ, గంట పూజలు నీకు సాగిద్దురమ్మ, పప్పు పలహారం పడి ముద్దలమ్మ, గుప్పున్న మైసాక్షి గుమగుమలమ్మ, అంబారావే పరమ కళ్యాణి సంబపుత్రి తల్లి కాలమ్మ. ఒడ్లల్ల వారింట్ల గడియ నిల్వమ్మ, గంట పూజలు నీకు సాగిద్దురమ్మ, పప్పు పలహారం పడి ముద్దలమ్మ, గుప్పున్న మక్షాక్షి గుమగుమలమ్మ, అంబరావే పరమ కళ్యాణి సంబపుత్రి తల్లి కాలమ్మ. కంసాలి వారింట్ల గడియ నిల్వమ్మ, గంట పూజలు నీకు సాగిద్దురమ్మ, పప్పు పలహారం పడి ముద్దలమ్మ, గుప్పున్న మైసాక్షి గుమగుమలమ్మ, అంబరావే పరమ కళ్యాణి సంబపుత్రి తల్లి కాలమ్మ. అయితే.